జీతాలు పెంచాలని కోరుతూ బాపట్ల జిల్లా పర్చూరు సీడీపీఓ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న ధర్నా 8వ రోజుకి చేరుకుంది. మంగళవారం సీడీపీఓ కార్యాలయం ఎదుట వంటావార్పు చేసి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. తమకు జీతాలు పెంచి 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని వారు డిమాండ్ చేశారు. తమిళనాడు రాష్ట్రంలో అంగన్వాడీలకు జీతాలు పెంచిన విధంగా తమకు కూడా వెంటనే జీతాలు పెంచి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. చర్చలకు పిలుస్తున్నారు గాని అందులో పురోగతి ఉండటం లేదని వాపోయారు. తమ న్యాయమైన కోర్కెలు తీర్చేంతవరకు ధర్నాను కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. అంగన్వాడీల ధర్నాకు సిఐటియుతో పాటు పలు ప్రజాసంఘాలు కూడా మద్దతు తెలిపాయి.
సిఐటి తరఫున మేము ధర్నా చేయడానికి గవర్నమెంట్ మా డిపార్ట్మెంట్ వాళ్ళకి యూనియన్ తరఫున మా డిమాండ్స్ మీద ధర్నా చేస్తాం, మా కోరికలు తీర్చడానికి అని చెప్పేసి అర్జీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి 12వ తారీఖు నుంచి కూడా ఈ రోజు వరకు మేము 8 రోజులు బట్టి సమ్మె చేస్తూనే ఉన్నాము. కాకపోతే గవర్నమెంట్ మాకు ఎలాంటి స్పందన ఇవ్వట్లేదు. చిన్న చిన్న వాటికి పిలుస్తున్నారు కానీ చిన్న చిన్న డిమాండ్స్ని అయితే మేము సాల్వ్ చేస్తాము, మిగిలిన వాటిని మేము అమలు పరచలేము అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే మాకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే మాకు సుప్రీంకోర్టు అమలుపరిచినటువంటి గ్రాడ్యుయేషన్ని నెక్స్ట్ కనీస వేతనం 26,000 అమలుపరచాలి అని చెప్పేసి మా వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. కాకపోతే అవి అమలు చేయకపోయిన పక్షంలో మేము ఎన్ని రోజులకైనా సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నాము.